Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మున్సిపాలిటీ నిర్లక్ష్యం రియల్ ఎస్టేట్ దార్ల నిర్వాకం ప్రజల అవస్థలు మాత్రం వర్ణనాతీతం. ప్రచారం కై వార్డుకు వచ్చిన ఎమ్మెల్యేని సమస్య చూడకుండా పక్కదారి నుండి తీసుకు వెళ్లిన నాయకులు మా ఓట్లు వద్దా అంటూ ప్రశ్నిస్తున్న కాలనీవాసులు. ఈ సందర్భంగా ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ మాట్లాడుతూ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ప్రజా సంఘర్షణ దీక్ష చేపడతామని అన్నారు. ఐదో వార్డు ప్రజలు తమ చుట్టుముట్టిన ఇబ్బందులను సమస్యలను ఎదుర్కోలేక ఐక్యవేదికను ఆశ్రయించిన కాలనీవాసులు సమస్యను పరిశీలించి ఎమ్మెల్యే మరియు జిల్లా కలెక్టర్కు పత్రికాముఖంగా పై సమస్య తీర్చమంటూ డిమాండ్ చేస్తున్న ఐక్యవేదిక. గత పదిహేను సంవత్సరాల క్రితం వేసిన వెంచర్లో ఇల్లు కట్టుకున్న ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు లేక కాలువలు లేక సిసి రోడ్డు లేక ఇరవయో వార్డు నుంచి వచ్చే వరదకు దారి లేక పందులతో వాసనతో రోగాల బారిన పడుతున్న నేపథ్యంలో గత సంవత్సరము ఐక్యవేదిక నుండి జిల్లా కలెక్టర్కు అప్పుడున్న మాజీ మంత్రికి ఈ సమస్యపై విన్నవించుకోవడం జరిగిందని, అప్పుడు అధికార పార్టీలో ఉన్న కౌన్సిలరే ఇప్పుడు ఈ అధికార పార్టీ కౌన్సిలర్ అయ్యిండు కానీ పట్టించుకోకపోవడం విడ్డూరమని సతీష్ యాదవ్ అన్నారు. ఎమ్మెల్యే వార్డు పర్యటనకు వస్తే ఎమ్మెల్యేను అక్కడికి రాకుండా మళ్లించుకుపోవడం కూడా వీరి నిర్లక్ష్యానికి అధికార మదానికి కారణమని అన్నారు. వెంటనే సమస్య పరిష్కరించకపోతే ఆందోళన చేస్తామని ఓట్లను బహిష్కరిస్తామని చెప్పడంతో ఐక్యవేదిక అధ్యక్షుడు వారిని వారించి ఓట్లు వేయాలని కలెక్టర్ ఆదేశం పాటించాలని తెలిపారు. సమస్య తీర్చాలని కలెక్టర్కి విన్నవించుకుంటున్నాం కనుక అందరూ ఓట్లు వేసి పోరాడాలని ఈ సందర్భంగా ఐక్యవేదిక నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ తో పాటు సిపిఐ జిల్లా నాయకులు రమేష్, ఎస్సీ మానిటరింగ్ సభ్యులు గంధం నాగరాజు, నాయకులు బొడ్డుపల్లి సతీష్ కుమార్, కురుమూర్తి శివకుమార్, రాములు, భాను, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
మంత్రి నిరంజన్ రెడ్డి కూడా చెప్పినాం, ఆయన కూడా లెటర్ తీసుకున్నారు, చేపిస్తా అన్నారు, ఇంతవరకు లేదు. మాకు ఈ వర్షాకాలం వస్తే పైన ఇరవై వార్డు నుంచి మొత్తం నీళ్ళని వచ్చి మా ఇంటి ముందర ఆగి మొత్తం జామ్ అయిపోతున్నాయి. మో పందులు ఇట్లా అన్నీ పొర్లాడి ఇట్లకెళ్ళి అంతా రోగాలు వస్తున్నాయి మాకు అందరికీ. ఇండ్లు లేని సైడు ఏమో రోడ్లు వేసిండ్రు, మోరీలు వేసిండ్రు. మా ఇండ్లున్న సైడ్ ఏమో మనం పట్టించుకోకుండా ఇంతవరకు రోడ్డు లేదు, మోరీ లేదు. దయచేసి ఇప్పుడైనా మాకు ఈ డ్రైనేజ్ మోరీ సిసి రోడ్డు వేయించగలరని అందరు నాయకులకు కోరుకుంటున్నాం.
తక్షణమే మోరి నిర్మాణం చేయాలి.
చేయాలి.
రోడ్డు.
ఇక్కడ ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు.
ఎన్ని రోజులే సమస్య ఉంటుంది?
ఓ మూడు పదిహేను సంవత్సరాలు మా ఇల్లు కట్టి ఒక్కరు పట్టించుకునేటోళ్ళు లేరు. ఏ కౌన్సిలర్ వచ్చి ఇది అయ్యింది కదమ్మా, ఇట్లా జ్వరాలు వచ్చినాయి కదా, కరెంటు లేనప్పుడు సొంతం డబ్బులు పెట్టి వేస్తున్నాం మేము. నల్లాలు పోతే ఒక నల్లాలు భగీరథ నీళ్ళని ఇస్తే ఒక దానికి డబ్బులు పెట్టి చేసుకున్నాం. ఎవరు ఒక్కరు పట్టించుకోలేదు ఇక్కడ. ఈ అవతల గల్లీకి వస్తారు, ఈ గల్లీకి వస్తే ముళ్ళు గుచ్చుకుంటాయని ఎవరు కౌన్సిలర్లు కానీ వాళ్ళు కార్యకర్తలు కానీ ఎవరు ఇక్కడ అసలు పట్టించుకునేటోళ్ళే లేరు. ఏమన్నా వచ్చి ఏదైనా
తక్షణమే చే
మాకు రోడ్డు మోరి వస్తే ఓట్లు వేస్తాం, లేకపోతే వేయము. అన్ని వార్డులకు వేసుకుంటూ వస్తే ఇది ఒక్కటే వార్డు వేయలేదు. ఒక్క ఇంటి ముందర రోడ్ వేసిండ్రు, ఒక్క ఇంటి ముందర మోరు వేసిండ్రు.
మీకు
ఇప్పుడు నాలుగు ఇండ్లు ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు వాళ్ళు ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు అంటే వాళ్ళు మా అవసరం లేదు, వాళ్ళు రారు. నాలుగు ఇండ్లు ఐదు ఇండ్లు ఉన్న వాళ్ళకన్నా మాకు రోడ్ అవసరమే కదా, మోరే అవసరమే కదా. ఇప్పుడు కొట్లాడుతున్నాం, ఇక్కడ వచ్చి నీళ్ళు మల్లుకుంటా మేము కొట్లాడా, వీళ్ళు మొన్న కొట్ట గొల్లోళ్ళు మేము కొట్లాడినాం, నీళ్ళు ఇక్కడ మళ్ళీ గలీజు నీళ్ళు ఇళ్ళ పోవాలి మేము అని. ఎవరు ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు.
వీళ్ళు ఫీల్డ్ వేసినారు కానీ.
కాదు చేసేది. ఇంతకుముందు రెండు సార్లు ప్రోగ్రామ్ చేసినాం. ఆ రెండు సార్లు ఏ ఎవరు పట్టించుకోలే. ఇక ఇప్పుడు పట్టించు పట్టించుకోకపోతే మేము ఓట్లేయమని వాళ్ళు నన్ను పిలిచి చెప్తున్నారు. అలా అలా కాదన్న, ఎమ్మెల్యే దృష్టికి పోదాం, తర్వాత కలెక్టర్ దృష్టికి తీసుకుపోదాం, ఓట్లు వేయాల్సిందే, కానీ సమస్య పరిష్కారం చేయవలసిందే. సమస్య పరిష్కారం చేయాలి. వీళ్ళు ఓట్లు ఉడక వేస్తారు, వాళ్ళ వాళ్ళ వాళ్ళకు మేము నచ్చ చెప్తాము, ఓట్లు వేయిస్తాం, కానీ సమస్యను మాత్రం పరిష్కరించవలసిందని నేను అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షునిగా కోరుతున్నాను. ఈ ఈ సందర్భంగా రమేష్ సార్ ఒక మాట.
రమేష్ సిపిఐ.
ఈరోజు ఈ యొక్క వెనుకబడ్డటువంటి వార్డులను వాటి యొక్క సమస్యలను తెలుసుకొని అధికారులు కానీ నాయకులు కానీ పునరుద్ధరించాలి. ఈరోజు ఓట్ల కోసము గల్లీ గల్లీ తిరుగుతున్నారు కానీ ఈ యొక్క సమస్యల మీద తిరగకుండా వాళ్ళ అవసరం ఉన్నాయి కాబట్టి వాళ్ళు తిరుగుతున్నారు. అయితే ఈ యొక్క సమస్య ఏమిటంటే ఇంతకు ముందుకు ఏదో ఖాళీగా ఉన్నది కాబట్టి వెళ్ళిపోయినవి. ఇప్పుడు వీళ్ళు అవతల సైడు నీళ్లు పోయే దారిని మొత్తాన్ని కూడా మూసేసి ఇప్పుడు రియల్ ఎస్టేటర్లు వాళ్ళు ప్లాట్లు వేసుకున్నారు. ఇక్కడ నీళ్ళు ఎక్కడ పోతాయి అనేది కూడా ఈడికొచ్చి ఆగిపోతే వీళ్ళ ఇండ్ల ముందే ఇండ్ల ఇండ్ల మధ్యలో మొత్తం ఆగిపోయి వీళ్ళకు రోగాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రియల్ ఎస్టేటర్లు కానీ లేదనుకుంటే ఇక్కడ ఉండేటువంటి నాయకులు కానీ వార్డు మెంబర్లు కానీ వాళ్ళందరూ స్పందించి అధికారుల దృష్టికి తీసుకుపోయి దీన్ని ఈ యొక్క మోరిని కంప్లీట్ చేసి వీళ్ళకు సౌకర్యాలను కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ యొక్క ఈ యొక్క సమస్య మీద మేము ఎంతవరకైనా పోతామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చే హెచ్చరిస్తూ ఈ యొక్క.